నమస్తే అందరికీ. I'm Dr. Vaishnavi Chinthapudi, consultant general physician from Krishna Hospitals, Vijayawada. BP medical టర్మినాలజీలో ఏమంటారంటే, B.P ఎక్కువ అవ్వడాన్ని మెడికల్ టర్మినాలజీలో హైపర్ టెన్షన్ అని అంటారు. B.P ఎక్కువ అవ్వడానికి గల కారణాలు ఏంటో ఇప్పుడు చూద్దాం. ఎక్కువగా ఉప్పు తీసుకోవటం, ఫిజికల్ గా ఇన్యాక్టివ్ గా ఉండటం, అంటే ఎక్సర్సైజ్ కానీ ఏం యాక్టివిటీ కానీ ఏమి లేకుండా ఉండటం, అండ్ అధికంగా బరువు ఉండటం, మందు సిగరెట్ల అలవాటు ఉండటం, అండ్ ఎక్కువగా ఒత్తిడికి గురి అయితే వీటి వల్ల B.P పెరిగే ఛాన్సెస్ ఎక్కువ ఉంటుంది. వీటితో పాటు మెడికల్ కండిషన్స్, కిడ్నీ డిసీజెస్ కానీ, హార్మోన్ డిసార్డర్స్ కానీ, లైక్ థైరాయిడ్ కానీ, కుషింగ్స్ డిసీజ్ కానీ ఇవి ఉన్నా సరే B.P పెరిగే ఛాన్సెస్ ఎక్కువ ఉంటుంది. వీటితో పాటు జెనెటిక్ ఆర్ ఫ్యామిలీ హిస్టరీ ఉంటే కనుక B.P పెరిగే ఛాన్సెస్ ఉంటాయి. వీటి ఏమైనా లక్షణాలు ఉంటే కనుక ఇమీడియట్ మీ డాక్టర్ దగ్గరికి వెళ్ళి చూపించండి.
మరిన్ని వివరాలకు 9030350325 నంబర్లను సంప్రదించండి. Krishna Hospitals, old global hospital building, పోలీస్ కంట్రోల్ రూం ప్రక్కన, ఫైర్ స్టేషన్ ఎదురుగా, గవర్నర్ పేట, విజయవాడ.